Hello everyone, welcome to మనము ఇంతే. రీసెంట్గా తెనాలి దగ్గర ఉన్న పెదరావూరు గ్రామంకి గణపతి సత్యనారాయణ స్వామి వస్తే మేము కూడా ఆయన దర్శించడానికని వెళ్ళాము. ఈ కార్యక్రమం ఎలా జరిగిందో మీరు కూడా ఒకసారి చూసేయండి.
త్వం హి మన్యోऽభిభూత్యోజా స్వయంభూర్భామో అభిమాతిశాహ విశ్వజరుషనిస్సోరిస్సహ ఆవానస్మ स्वोजपृतानासु देहि अभागः सन्नपपरेतु अस्मितवक्रत्वात् विशस्य प्रचेतः। अयन्ते अस्मपमे ह्रवां प्रदेशेन सौ विश्वधायः मन्यो वज्रन्नभिमाम उत्सहना वदस्यो मृदवोऽध्यापे अभिप्रेहि दक्षिणतो भवामेधा वृत्राणि जङ्घनावभूरि जुहोमि ते धरणं मध्व अग्रमुप उपांशु प्रथमापि भाव त्वया मन्यो शरदमार्षन्त हर्षमानासो धृषितामृत्वा तिग्मेशव आयुधा संशिषा अभिप्रयन्तु नरो अग्निरूपा अग्निर्वमन्यात्विषदः सहस्रेणान्नेन सो होतयेधि हत्वा यशत्रून् विभजस्व वेदवो।
అందరూ వెనక్కి రండి.
జై శ్రీరామ్.
అప్పాజీకి ఇవ్వండి. అప్పాజీ
అందరూ ఇటు రండి. అటు వద్దు స్వామీజీ, ఇటు వెనక్కి రండి. ఇటు రండి, ఇటు నుంచి తీయండి. ముందు నుంచి తీయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై బోలో హనుమాన్ కి.
కింద దించండి, దండ తీసుకెళ్ళి.
జై బోలో హనుమాన్ కి.
జ్యోతి
జై బోలో హనుమాన్ కి.
జ్యోతి ఎవరమ్మా?
స్వామివారికి స్వాగతం పలుకుతూ మన గ్రామం తరఫున, తెనాలి ప్రజల తరఫున వారికి వందనాలు సమర్పిస్తూ స్వామివారికి పుష్పాలతో సమర్పించవలసిందిగా డాక్టర్ రాజేంద్ర గారి దంపతుల్ని కోరుతున్నాం. స్థలం ఏర్పాటు చేసింది రాధిక గారు, విగ్రహాన్ని ఏర్పాటు చేసింది రాజేంద్ర గారు. మరి మనందరికీ ఒక కర్తవ్యం ఉంది. ఇటువంటి పవిత్రమైన యజ్ఞంలో మన వంతు ద్రవ్యాన్ని ఇచ్చి ఈ అద్భుతమైన యజ్ఞాన్ని పూర్తి చేయడానికి మనమంతా సహకరించుదాం. ఇది ఒక అదృష్టంగా మనం అంతా భావిద్దాం. శివగారి దంపతుల్ని అప్పాజీ గారు ఆశీర్వదిస్తున్నారు. ఆ చిరంజీవి డల్లాస్లో భగవద్గీత పారాయణలో అప్పాజీ వారి ఎదుట చేసి అప్పాజీ చే అనుగ్రహించబడింది ఆ చిరంజీవి. తెనాలి అనగానే దత్తభక్తులందరికీ గుర్తొచ్చేది ఒక వ్యక్తి ఉన్నారు, పరమ భక్తురాలు ఆవిడ, కన్యాకుమారి. ఆవిడని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నిరంతరం దత్తనామం తప్ప ఇంకోటి ఉండదు. అప్పాజీ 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 అని, అప్పాజీకి నేనేం చేస్తే సేవ చేసి తరిస్తాను అని మనం రామాయణంలో విన్నాం. శబరి నిరంతరం స్వాముల వారి కోసం వేచి ఉండి తరించేదిట. అట్లాగే ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతుంటే ఎప్పుడైనా సరే దత్తస్వామి వారు వస్తారు అనగానే యావన్ మందికి తెలియపరిచి నిరంతరం దత్తస్మరణ చేస్తూ సంవత్సరం నుంచి ఇక్కడ అనఘాష్టమి వ్రతాలు నిర్వహిస్తూ వస్తోంది స్వామివారి ఆదేశానుసారం. అటువంటి మహా
అంతా ఒక గణమని, అణువుల నుంచి అణోరణీయాన్ మహతో మహీయాన్ అని తెలియచేసినటువంటి విధంగా గణ గణ గణములకు పతి అయినా గణపతి దొరకు జయం జయం. గణ గణములకు పతి అయినా గణపతి దొరకు జయం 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 జయం.